మరి నువ్వు ఎందుకు కాదు, నువ్వెవరివి అని ప్రశ్నించుకొని నిన్ను నువ్వు విచారణ చేసుకొని నేను పరమాత్మను రూఢిగా ఆ తత్వాన్ని, ఆ నిజమైనటువంటి ఏది అమృత రసం ఏదైతే ఉందో దాన్ని అనుభవించండి. మీరందరూ పరమాత్మలే. జై శ్రీ సద్గురు పరమాత్మకు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునకు, ఆది మధ్యాంతర హితునకు, అవాంగ్మానస గోచరునకు హరి ఓం తత్సత్.
కాబట్టి ఇప్పుడు దాకా మన కవీశ్వరానంద స్వామి నేను ఎవరో తెలుసుకోమని చెప్తున్నారు. నేను నేను అనుకున్నప్పుడు ఎంతకాలం అయితే నేను నేను అనుకుంటామో అంతకాలం మనం దుఃఖం పోదు. ఎందుకంటే నేను జనన మరణాలు ఉన్నాయి, నేను లేదు జనన మరణాలు. కాబట్టి హార్మోని డెవలప్ లైన్లోకి రావాలని చెప్తున్నారు స్వామివారు. భజన కార్యక్రమం జరుగుద్ది. కాబట్టి మీరు చెప్పేది వినండి, విన్నటువంటి దాన్ని మననం చేయండి. మళ్ళీ మననం ఎప్పుడైతే చేస్తారో వాళ్ళు మునిగా మారుతారు. మననం చేయకపోతే ఏమవుతుంది? ఏ పామరులకి మననం చేయని వాడికి తేడా లేదు. అందుకే ఏం చెప్పిందని శాస్త్రం, వినని వాడికంటే విన్నవాడు అధికుడు, విన్నవాడికంటే కన్నవాడు అధికుడు. కన్నవాడంటే అర్థం చేసుకున్నటువంటి వాడు, కన్నవాడికంటే ఆరూఢుడు అధికుడు. ఆరూఢుడంటే ఆచరణలో పెట్టినటువంటి వాడు. ఆరూఢుడిని మించినటువంటి వాడు అసలు లేడు జగతిలో అని చెప్పి శాస్త్రం చెబుతా ఉన్నది. కాబట్టి మనం విన్నదాంతో తృప్తి పడకుండా ఎప్పుడైతే మనం దాన్ని మననం చేస్తామో, మననం చేసిన తర్వాత నరనరాల్లో జీర్ణించుకుపోవాలా. ఎలాగంటే ఇప్పుడు ఒక